మెగా బ్రదర్ నాగబాబు మరోసారి వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. ఎప్పుడు ఏపీ ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తూ ట్విట్టర్లో వాగ్బాణాలు సంధించే నాగబాబు ఈసారి మహాత్మా గాంధీ హత్యకు కారణమైన గాడ్సేకు అనుకూలంగా ట్వీట్ చేసి కొత్త వివాదానికి ఆజ్యం పోశారు. నాగబాబు చేసిన ట్వీట్ రాజకీయాల్లో హాట్ టాపిక్ గా మారింది. ఇవాళ గాడ్సే పుట్టినరోజు. నిజమైన దేశభక్తుడు. గాంధీని చంపడం కరెక్టే కదా అని డిబేటబుల్, కానీ అతని వైపు ఆర్గ్యుమెంట్ ని ఆ రోజుల్లో ఏ మీడియా కూడా చెప్పలేదని అన్నారు నాగబాబు. కేవలం మీడియా అధికార ప్రభుత్వానికి లోబడి పనిచేసిందని, ఈ రోజుల్లో కూడా చాలా వరకు ఇంతేనని ట్విట్టర్లో అభిప్రాయపడ్డారు ఆయన. గాంధీని చంపితే అపఖ్యాతి పాలవుతానని తెలిసినా గాడ్సే తను అనుకున్నది చేశాడని, కానీ నాథురాం దేశభక్తిని శంకించలేదని, ఆయన ఒక నిజమైన దేశభక్తుడని నాగబాబు సర్టిఫికెట్ ఇచ్చేశారు. గాడ్సే పుట్టినరోజు సందర్భంగా ఆయన్ని ఒకసారి గుర్తు చేసుకోవాలనిపించింది. పాపం Godse, may his soul rest in peace అంటూ నాగబాబు ట్వీట్ చేయడం పొలిటికల్ సర్కిల్స్ లో సంచలనంగా మారింది.